అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. pm kisan Samman Nidhi పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు రాబోతున్నాయి? మరి ఇప్పటికే అనేక అప్డేట్స్ గురించి మీరు తెలుసుకున్నారు. మరొక సరికొత్త అప్డేట్తో అయితే కేంద్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. దాదాపు మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు లక్షల పై రైతులకు మనకి ఇక్కడ pm kisan వచ్చే అవకాశం లేదు. మరి వారికి ఎందుకు ఈ pm kisan రావట్లేదు, కారణాలు ఏంటి, ఏ కారణాల చేత ఈ pm kisan Samman Nidhi పథకం రాకుండా ఉండు ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను కూడా ఈ మే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఏ రైతులకు ఈ యొక్క pm kisan Samman Nidhi సాయం అందబోతోంది, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోటికి పైగా రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ నాలుగు నెలలకు ఒక విడత రెండు వేల రూపాయల చొప్పున pm kisan సాయాన్ని విడుదల చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది జమ కాబోతోంది. ఇరవై విడత కింద మనకు డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ pm kisan ఇరవై విడత డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మనకి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే వారికి కూడా శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి పంతొమ్మిది విడత డబ్బులు పడని రైతులకు కూడా ఈ ఇరవై విడతతో కలిపి డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఏ విధంగా మనకు రైతులకు డబ్బులు వేయబోతుంది మనకు అని చూస్తే, ముఖ్యంగా ఎవరైతే రైతులు ముఖ్యంగా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకున్నారో వారికి ముందుగా మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకుని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు రిజిస్టర్ చేసుకున్నారో ఆ రైతులకు ఇక్కడ మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఆ రైతులకు డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ ముఖ్యంగా దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇప్పటికే పలు వీడియోల్లో పలుసార్లు నేను మీకు తెలియజేయడం జరిగింది. ఈకేవైసీ ఉంటేనే మనకు డీబీటీ ద్వారా డబ్బులు పడుతున్నాయి కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకి యొక్క డీబీటీ ద్వారా డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మనం ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ముందుగా మీరు pm kisan పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. అలాగే ఎవరికైనా పంతొమ్మిదో విడత డబ్బులు రాలేదు అంటే మనకు ఈకేవైసీనే ప్రాబ్లం అనమాట. మరి ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు తప్పనిసరిగా ఈకేవైసీ అయితే కనుక డైరెక్ట్ డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి ఈ pm kisan సాయం అనేది అందుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు డబ్బులనైతే అందజేస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటి వరకు కూడా పంతొమ్మిదో విడత ఎవరికైనా పడకుండా ఉంటే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ, అంటే బ్యాంకు ఖాతా ప్రాబ్లం వల్ల కానీ, ఇలా ఏదైనా కారణం వల్ల మీకు కనుక డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ డబ్బుల విడుదలకు మీరు రైతులంతా కూడా మీరు ఈ విధంగా చేసుకుని మనకి డబ్బులను అయితే మీరు పొందాల్సి ఉంటుందన్నమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఒకసారి చేసుకున్నారా లేదో చూసుకోండి. pm kisan పంతొమ్మిదో విడత పడని వారు ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి మాకైనా కూడా డబ్బులు పడలేదంటే pm కిసాన్కి సంబంధించి మీరు pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఎందుకు ఈ డబ్బులు పడలేదు, కారణాలు ఏంటని. మరి ఆ కారణాలు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు కరెక్షన్ అనేది చేయించుకుంటే, అంటే మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ, మీ సేవా కేంద్రాల ద్వారా కానీ మనకు ఏఈఓల ద్వారా కానీ మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక pm kisan పంతొమ్మిదో విడత డబ్బులు పడిన వారికి తప్పకుండా ఇరవై విడత డబ్బులు కూడా మనకు నేరుగా జమ కావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ మీకు ఈ pm kisan కనుక పడకుండా ఉంటే మీకు ఇరవై విడత డబ్బులు పడే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి సరి చూసుకోండి. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం pm kisan ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Annadatha sukibhava పథకాన్ని అయితే అమలు చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఈ విధంగా అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న Annadatha sukibhava డబ్బులు రావాలన్నా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న pm kisan రెండు కలిపి ఇరవై విడత నుంచి కూడా ప్రతి రైతుకు కూడా ఏడు వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇరవై విడత కింద ఏడు వేల రూపాయలు మీకు జమ అవుతాయి. pm kisan రెండు వేల రూపాయలు, Annadatha sukibhava ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా pm kisan అంటే కే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అందిస్తున్నటువంటి విధంగానే కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు చాలామంది రైతులు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు మనకు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది కొత్త రైతులు. మరి రిజిస్టరింగ్గా ఎవరైనా చేసుకుని వారు ఉంటే కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని ఎలా పొందాలా అని చెప్పేసి మీరు సిద్ధంగా చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అనేది చాలా తొందరగా మీకు అందడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఇరవై విడత పీఎం కిసాన్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత డబ్బులు రావడానికి ఈ మే నెలలో డేట్ ఫిక్స్ చేశారు కాబట్టి మే రెండవ తారీఖున మన ఆంధ్రప్రదేశ్లో ప్రధాని మోదీ గారి పర్యటన అయితే ఉంది. మరి రెండవ తేదీన విడుదల చేస్తారా లేకపోతే ఎనిమిది పైన విడుదల చేస్తారా అనేది మనకి ఇంకా డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఇక pm kisan వెబ్సైట్లో మనకు అఫీషియల్ అప్డేట్ కూడా వస్తుంది ఈ యొక్క డబ్బులకు సంబంధించి, పీఎం కిసాన్కి సంబంధించి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే తప్పనిసరిగా మీరు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. అంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో ఆ బోగస్ రైతులను తీసివేసి నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ pm kisan కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కానీ అందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డుకు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు గుర్తింపు కార్డు తీసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందాలి అనుకుంటే ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకు గనక వెళ్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని మే నెలలో అందించబోతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఇది ప్రస్తుతానికి అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకు నేను తీసుకొస్తూ ఉంటాను.